టీమిండియా యువ పేసర్ ముఖేష్ కుమార్ ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్న ఓ పోస్టు తీవ్ర చర్చనీయాంశమైంది. సరిగ్గా ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్ ప్రారంభానికి ముందే ఈ పోస్టు పెట్టడంతో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. Team India management head coach Gautam గంభీర్ను ఉద్దేశించే ఈ పోస్టు పెట్టాడని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. కర్మ సమయం కోసం వేచి చూస్తుంది, మీరెప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కర్మ క్షమించదు, అది ఎల్లప్పుడూ ప్రతీకారం తీర్చుకుంటుంది అని ముఖేష్ కుమార్ తన పోస్టులో పేర్కొన్నాడు. అయితే ఈ పోస్టు సాధారణంగా పెట్టాడా, ఎవరినైనా ఉద్దేశించి పెట్టాడా అనే విషయంపై క్లారిటీ లేదు. కుటుంబ సభ్యులను ఉద్దేశించా లేక కెరీర్కు సంబంధించిందా అనేది కూడా తెలియడం లేదు. కానీ నెటిజన్లు మాత్రం గంభీర్ను ఉద్దేశించే ఈ పోస్టు పెట్టాడని అభిప్రాయపడుతున్నారు. ఇంగ్లాండ్ పర్యటనకు ఎంపిక చేసిన భారత జట్టులోకి కొత్తగా హర్షిత్ రాణాను తీసుకోవడంతోనే ముఖేష్ కుమార్ ఈ పోస్టు పెట్టాడని కామెంట్ చేస్తున్నారు. ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన అనధికారిక టెస్టులో ముఖేష్ కుమార్ మెరుగైన ప్రదర్శన చేశాడు. బౌలర్లందరిలో అతనే ఎక్కువ వికెట్లు తీశాడు. రెండో అనధికారిక టెస్టులో మాత్రం అతనికి అవకాశం దక్కలేదు. అలాగే ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్కు కూడా ముఖేష్ కుమార్ ఎంపికవ్వలేదు. కానీ భారత ఏ జట్టులో భాగంగా ఉన్న హర్షిత్ రాణాను ఇంగ్లాండ్తో సిరీస్కు ఎంపిక చేశారు. అయితే భారత ఏ తరపున మెరుగైన ప్రదర్శన చేసిన తనను కాకుండా హర్షిత్ రాణాను తీసుకోవడంపై ముఖేష్ కుమార్ ఆగ్రహానికి గురైనట్లు అర్థమవుతుంది. ఈ క్రమంలోనే అతను గంభీర్ను ఉద్దేశించి కర్మ పోస్ట్ పెట్టాడని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.